భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భారత రాజ్యాంగం ఆమోదించిన దినాన్ని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ Jagtial పట్టణ శాఖ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్ చౌరస్తా బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద నివాళులర్పించడం జరిగింది. భారతీయ సంస్కృతి సంప్రదాయాలను మరియు రాజ్యాంగాన్ని విలువలను ఈరోజు కుల మతాలకు అతీతంగా ఇంత స్వేచ్ఛగా భారతదేశంలో మన పౌరులందరూ తిరగలుగుతున్నాం అంటే దానికి కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగాన్ని అని చెప్పి ప్రతి ఒక్క పౌరుడు గుర్తుంచుకోవాలి. ఆ రాజ్యాంగాన్ని అనుసరిస్తూ బాబాసాహెబ్ గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లి భారత పౌరులందరూ ఏకతాటిపై ఉండాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ నుంచి తెలియజేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ప్రతి అడుగడుగునా ముందుకు తీసుకుంటున్నటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు మాతో పాటుగా మా అందరితో పంచుకుంటూ మందకృష్ణ మాదిగన్న సైన్యం ఎంఆర్పిఎస్ వాళ్ళు కూడా రంగన్న వాళ్ళు మా భారతీయ జనతా పార్టీకి మద్దతుగా ఈరోజు నిలవడం, కులగణనకి ప్రధానమంత్రి గారు అంబేద్కర్ గారి ఆలోచన విధానానికి ప్రధానమంత్రి గారు కట్టుబడి ఉండి వారి పరిపాలన కొనసాగిస్తున్నారని చెప్పి భారతదేశంలో ఇటువంటి ప్రధానమంత్రి కూడా మనకు కావాల్సిన అవసరం ఉందని చెప్పి మేము తెలియజేస్తూ మరొకసారి బాబా సాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పిస్తున్నాం. భారత్ మాతాకి జై.